So one thing I wanted to announce up on the top of the show today ఏంటంటే I want to experiment with a specific format. ఏం చేస్తామంటే ఇప్పుడు Anna idi America, Anna idi America పేరుతో, so mostly America focused show ఇది. ఒకటి number one topic we will figure out is we will start with something in American Desi's typical day in American దేశీలో ఒక విషయం తీసుకుని దాని గురించి మాట్లాడదాం. వీలైనంత వరకు పాలిటిక్స్ అవాయిడ్ చేద్దాం. అంటే జీరో పాలిటిక్స్ ఉండాలని రూల్ ఏం లేదు. So something related to life in America, that's topic one. Topic two వచ్చి ఇండో అమెరికన్ ఇష్యూస్, ఇండియాకి అమెరికాకి కొంచెం లింక్ పడ్డ ఉన్న ఇష్యూస్. థర్డ్ వచ్చేసి deep into American politics లేకపోతే బిజినెస్ ఏదో మాట్లాడదాం. So that is what I wanted to structure going forward. ఇప్పుడు ఎస్పెషల్లీ కోహోస్ట్ ఉన్నప్పుడు అందులో మీకు ఉన్న deep Indian knowledge, Indian politics గురించిన knowledge, I want to leverage that. ఎందుకంటే నేను మీరు ఫాలో అయినంత ఇండియన్ పాలిటిక్స్ నేను ఫాలో కాను. Is it fair to say you don't follow American politics as well as we try to leverage our strength to make it more interesting rather than Trump bashing, <laughs> which I do all the time.
I don't అంటే <chuckles>
So, I mean, we exchanged some text yesterday. So today we are structuring it this way. Up front, I ముందే చెప్తున్నాను to expect. That doesn't mean that we won't talk about other issues. We are going to talk today about Indian movies in America as a business. You may be shocked to learn అండి, last Indian movie <laughs> నేను చూసింది
థియేటర్‌లో.
థియేటర్లో చూసింది ఇక్కడ బాహుబలి 2.
అంటే మీరు మీరు
సో అంత నాలెడ్జ్ ఉంది ఇండియన్ మూవీస్ మీద. సో చెప్పండి, how do you want to start?
Yeah! సినిమాల గురించి మాట్లాడుకుందాం సార్. అంటే ఇప్పుడు అంటే మీరు 89లో వచ్చారు అమెరికాకి.
Yeah,
దగ్గర దగ్గర 89 నుంచి మీరు 2000 వరకు మీరు థియేటర్‌లో ఎప్పుడైనా సినిమాలు చూసారా?
తక్కువే. Telugu అంటే Telugu ఇండియన్ మూవీస్ తక్కువే. నేను హాలీవుడ్ బాగానే చూసేవాడిని.
హ్మ్.
హాలీవుడ్ దాదాపు ఒక 10 years వరకు చూసాను. 10 years నుంచి తగ్గించేసాను.
అంటే ఇప్పుడు సినిమాలు చూడట్లేదు అనంటే, మీకు అది అందుబాటులో లేకా? లేకపోతే నచ్చకా?
ఇంట్రెస్ట్ లేక. నాకు నచ్చవు.
ఇంట్రెస్ట్ లేక.
నాకు ఇయి ఉంటాయి రౌడీయిజాలు, ఊరికే ఫైట్లు, బ్లడ్.
అంటే హ్మ్.
నాకు నచ్చేది ఏంటంటే అది బొమ్మరిల్లు లాంటి సినిమాలు, అట్లా కామెడీ, I mean substance ఉంటే నేను నచ్చుతాయి. Baahubali is okay because it has some production quality అదంతా ఉంది. బాహుబలి లాంటివి ఓకే. ఆ ప్రొడక్షన్ క్వాలిటీ లేకుండా ఇప్పుడు ఈ ఫ్యాక్షన్ సినిమాలు అవి నాకు అస్సలు నచ్చవు.
అంటే
ఫ్యాక్షన్ సినిమాలు, I mean that ఆ ఫ్యాక్షన్ సినిమాలు చూసే ట్రంప్కి సపోర్ట్ చేస్తున్నారు మన జనాలు.
<laughs> అంటే గుడ్డిగా గుడ్డిగా ఫాలో అవ్వటం అనేది అట్లాంటి దగ్గరే స్టార్ట్ అయింది.
మీకోటి చెప్పనా?
There are some podcast, they're not really rabid right wing guys. ఈ పాడ్కాస్ట్ హోస్ట్లు వాళ్ళు వాళ్ళని ఎందుకు థియో వాన్ అనుకుంటా వాడి పేరు, మేబీ థియో వాన్. వాడిని ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అంటే Trump is a gangster. This is only reason.
<chuckles> Sir, అంటే ట్రంప్‌ని పక్కన పెడదాం సార్.
Okay, అది మన
అట్లా సినిమాల గురించొస్తే దగ్గర దగ్గర నేను అమెరికాకొచ్చింది 2006లో, 2001లో వచ్చాను సార్ నేను. అమెరికాకొచ్చేటప్పటికి అప్పుడు ఎట్లా ఉండేదంటే సినిమాలు మనకి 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 ఇండియాలో పల్లెటూర్లు ఉంటాయి కదండీ. ఇప్పుడు మీకు దోనేపూడిలో థియేటర్ లేదు. మీరు దోనేపూడిలో మీరు సినిమా చూడాలి అనంటే కొల్లూరు వచ్చి చూడాలి. ఆ కొల్లూరులో కూడా థియేటర్‌లో ఎప్పుడొస్తదండి సినిమా? సినిమా రిలీజ్ అయినంక 6 వారాలకో, 7 వారాలకో ఆ ప్రింట్ ఖాళీగా ఉన్నప్పుడు కొల్లూరులో ఏసేవాళ్ళు. అది కూడా మధ్యాహ్నం ఒక సినిమా ఏస్తే సాయంత్రం ఇంకో సినిమా ఏసేవాళ్ళు. అట్లా అంటే 3 థియేటర్లు ఉండేవి కొల్లూరులో. అంటే కొల్లూరు గురించి నాకు కొంచెం ఐడియా ఉంది కాబట్టి చెప్తాను. 3 థియేటర్లు ఉండేవి. ఒక థియేటర్‌లో నూన్ షో ఏస్తే, ఒక థియేటర్‌లో పొద్దున్న షో వేసేవాళ్ళు.
రెండే అనుకున్నానే, కొల్లూరులో రెండే ఉండేవి నా చిన్నప్పుడు.
ఆ! అంటే 3 ఉంటే ఒకటి ఎప్పుడు ఆఫ్‌లో ఉంటది. 2 ఆన్‌లో ఉంటాయి. ఒక దాంట్లో ఒక షోనే అవుతది. ఇంకో దాంట్లో 3 షోలు నడుస్తాయి. అది అది అలా ఒప్పందం. సో, అట్లా ఉండేదన్నమాట. సో సో ఇంచుమించుగా 2001లో నేను అమెరికాకొచ్చినప్పుడు కూడా ఇంచుమించు అదే పరిస్థితి సార్. అంటే ఇప్పుడు ఇక్కడ దగ్గర దగ్గర అన్ని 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 ఇప్పుడు అట్లాంటా గాని, ఎల్ఏలో గాని ఇక్కడ అన్ని చోట్ల థియేటర్లు ఉండేయి. కాకపోతే మనకి ఇక్కడ అప్పటికి ఇంకా డబ్బాలే. అంటే డబ్బాల్లో రీల్స్ పట్టి పంపించేవారన్నమాట. సో, ఆ రీల్స్ ఒక్కొక్క సిటీకి తిరుగుతానికి అట్లా టైం పట్టేది. మన కొల్లూరు టైప్‌లో టైం పట్టేది. సో, అట్లా అంటే అది కూడా ఎట్లా అంటే అట్లాంటాలో ఒకటే ఒక షో శనివారం మధ్యాహ్నం పూట ఒక షో ఏసేవాళ్ళు. 2 గంటలకు ఒక Telugu సినిమా ఏసేవాళ్ళు. అది కూడా సిటీకి దూరంగా ఎక్కడో ఒక థియేటర్‌లో ఏసేవాళ్ళు. అందుకనే మిమ్మల్ని అడిగేది. అంటే అందుబాటులో లేక వెళ్ళలేదా? లేకపోతే చూడాలని లేక ఇష్టం లేక వెళ్ళలేదా?
లేదు, నేనుండే సిటీలన్నీ పెద్ద. యాక్చువల్గా కొలంబియాలో కూడా ఏదో సినిమా చూశానండి. Trying to remember. కొలంబియాలో కూడా Telugu సినిమా రిలీజ్ అయిన వెంటనే వేసారు. నేను 2000లో కొలంబియాలో ఉన్నాను. ఏదో Telugu సినిమా చూశాను.
హ్మ్. వచ్చినాయి సార్. తర్వాత వచ్చినాయి. అంటే ఇప్పుడు 2001 నుంచి స్టార్ట్ చేసుకుంటే, అంటే ఇప్పుడు 'ఒక్కడు' మహేష్ బాబు సినిమా 'ఒక్కడు' అట్లాంటి సినిమాలు వచ్చేటప్పటికి కొంచెం ఒక 6, 7 4, 5 ప్రింట్లు వస్తా మొదలైనయి. 4, 5 ప్రధాన పట్టణాల్లో ఫస్ట్ డేనే ఏసేవాళ్ళు. ఫస్ట్ డే అంటే ఒక 2 రోజుల తేడాతో అట్లా ఏసేవాళ్ళు. ఇప్పుడు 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 పరిశ్రమకి, అప్పుడు పరిశ్రమకి తేడా చూస్తే అండి, ఇప్పుడు ఒక రోజు ముందు పడతది. ఆంధ్రాలో సినిమా పడేదానికంటే ఒక రోజు ముందు మనకు పడిపోద్ది. అంటే రేపు పొద్దున్నే అక్కడ రాత్రి అంటే 11కి సినిమా రిలీజ్ అవుద్దంటే అక్కడ మనం దగ్గర దగ్గర ఒక దగ్గర దానికి ఒక రోజు ముందు మనం ఇక్కడ చూసేస్తాం. మనం ఇక్కడ సినిమా చూసి ఈ సినిమా బాగుంది అంటే అది ఇండియాలో డ్రైవ్ చేసే పరిస్థితికి వచ్చేసాం ఎన్ఆర్ఐలనేది. అంటే అది ఆ డిఫరెన్స్ చెప్తున్నాను సార్. అంటే అప్పట్లో సినిమా వ్యాపారం కూడా అంత పెద్ద ఉండేది కాదు ఇక్కడ అమెరికాలో సినిమాల వ్యాపారం కూడా అంత పెద్ద ఉండేది కాదు. సినిమాలు ఎట్లా ఉండేయంటే అండి, మనలాంటోళ్ళు ఎవరైనా ఇద్దరు ముగ్గురు కలిసి ఆ ఊరు బయట మూసేస్తున్న థియేటర్ ఒకటి కొనుక్కుని, అంటే ఇప్పుడు మనకన్నీ ఇంకా రీల్సే అప్పటికి. మనకి ఇంకా డిజిటైజ్ కాలేదు. మనకి ఏదో డీవీడీ పెట్టో దాన్ని స్ట్రీమింగ్ చేసో చేసే పరిస్థితి లేదు. సో, ఆ రీల్స్ కొనుక్కుని ఆ థియేటర్ కొనుక్కునేవాళ్ళు. మన రీల్ అక్కడికొస్తే ఆ రోజు ఏసేవాళ్ళన్నమాట. సో, అంటే నేను అంటే మీరు 'ఆనంద్' సినిమా చూసారా మీరు? 'ఆనంద్' అని చెప్పి శేఖర్ కమ్ముల ఇక్కడి నుంచి వెళ్ళిన డైరెక్టర్ సినిమా తీశారు.
చూసినట్టున్నాను గోదావరి నది.
ఆ! 'గోదావరి' డైరెక్టర్ కూడా ఆయనే సేమ్. అంటే 'గోదావరి' కొంచెం తక్కువ లెవెల్‌లో ఉంటదనిపిస్తది నాకు. 'ఆనంద్' కొంచెం బెటర్‌గా ఉంటది అనిపిస్తది సినిమా.
నో, గోదావరి అనేది సినిమా పేరా? ఓకే.
ఆ!
సో ఆనంద్ చూడలేదు, గోదావరి చూసా.
ఓకే. అంటే 'గోదావరేమో' అంటే నాగేశ్వరరావు మనవడు సుమంత్ చేసాడు. 'ఆనంద్' అనేది రాజా అని చెప్పి కొత్త యాక్టరు కమిలియన్ ముఖర్జీ. అది ఫస్ట్ సినిమా అన్నమాట. ఆ డైరెక్టర్ శేఖర్ కమ్ముల.
ఏ మరి అదే చూసానేమో, నాకు గుర్తులేదు.
హ్మ్.
యాహ్!
సో, అంటే ఆ సినిమా అంటే ఆ టైంలో మేము సియాటిల్‌లో ఉండేవాడిని సార్. సియాటిల్‌లో ఉన్నప్పుడు ఆ సినిమాని నేను సియాటిల్‌లో అంటే 8 వారాలు, 9 వారాలు అయినా కూడా సినిమా రాలా మనకి సియాటిల్‌లో. సియాటిల్ అనేది ప్రధాన పట్టణమే. ఇప్పుడు మైక్రోసాఫ్ట్, అమెజాన్, నార్డ్‌స్ట్రామ్, స్టార్‌బక్స్ ఇట్లా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్న చోట, ఎక్కువ ఇండియన్ కిడ్స్ ఉన్న చోట కూడా ఒక సినిమా చూడాలంటే 7 వారాలు, 8 వారాలు కూడా సినిమా వచ్చేది కాదు.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏంటి, What is, I mean, మొత్తం అసలు బిజినెస్సే మారిపోయింది కదా!
ఆ! ఇప్పుడంటే 100% బిజినెస్ మొత్తం మారిపోయింది సార్ ఇప్పుడు. ఒకప్పుడంటే ఏ సిటీకి ఆ సిటీకి అమ్మేసుకునేవాళ్ళు. ఈ సిటీకి సియాటిల్‌లో మనకది రాదు. కాబట్టి సియాటిల్‌లో రూ. 300కి ప్రింట్ ఇచ్చేసేవాడు. ప్రింట్ ఇచ్చేస్తే ఆ ప్రింట్ తీసుకొని నేనెళ్లి థియేటర్‌కెళ్ళి ఏసుకోవాలి. ఇప్పుడు 'ఆనంద్' సినిమా గురించి చెప్పింది ఎందుకంటే మేము కొన్నాం ఆ సినిమాని. 'ఆనంద్' సినిమాని నేను కొన్నానన్నమాట.
<chuckles>
300, 400 కొన్నాను సినిమాకి.
ఇది డాలర్లు.
డాలర్లు.
ఆ!
$400 సినిమా కొన్నాను.
డబ్బులొచ్చినాయి. I am curious now.
ఆ!
మీరు ఆ!
రూ. 80 వచ్చినాయి సార్. రూ. 80 $80 వచ్చినాయి.
$80. <laughs>
<chuckles> అంటే మేము కజిన్స్ నలుగురం కలిసి కొన్నాం అన్నమాట. 250, 250 ఏసుకొని ఒక రూ. 1000 పెట్టుకొని అప్పుడు ఇండియాలో కర్నూల్‌లో తుఫానొచ్చింది.
యాహ్!
కర్నూల్‌లో తుఫానొచ్చి
మీరు ఓ పని చేయండి. మీ పద్ధతి మార్చుకోండి. ప్రతిదాన్ని రూపాయలు అనబాకండి. నేను మారిపోయింది నా బుర్రలో అది. నా డాలర్లు డాలర్లే, రూపాయలు రూపాయలే.
ఆ! అంటే Telugu లో మాట్లాడినప్పుడు రూపాయలొస్తది.
<unintelligible>
ఆ! అంటే మొత్తం కలిపి $400 ప్రింటు. తర్వాత ఒక $350, $400 ఒక థియేటర్ రెంటు అనుకుని $800. సరే $800 అయితే మనకి ఒక 70 మంది, ఒక 100 మందొస్తే మన డబ్బులు మనకొస్తాయి కదా! అని పెట్టుకున్నాం అన్నమాట. పెట్టుకుంటే మనకి రూ. 960 వచ్చినాయి సార్. $960 వచ్చినాయి ఆ రోజున.
ఆ!
$960 వస్తే మాకు ప్రాబ్లమ్ ఏమైందంటే ఈయన ఆ ప్రింట్ సియాటిల్ నుంచి మళ్ళీ పోర్ట్‌లాండ్‌కి పంపిమన్నాడు. అంటే దానికి మళ్ళీ నాకు $200 మళ్ళీ పోస్టేజ్ అయింది. అయ్యేటప్పటికి నేను వాసుదేవరెడ్డి గారు అని చెప్పి అప్పట్లో ఉండేవాళ్ళన్నమాట. అంటే ఈ టీవీ.
యాహ్! నాకు తెలుసాయన.
ఆ! సో, ఆయన ఫోను చేసి సార్
ఇక్కడ న్యూ జెర్సీలో ఉంటాడు.
ఆ వాసు గారికి ఫోను చేసి, సార్ నేను 960 వచ్చినాయి సార్. మీరేమో రూ. 200 పెట్టేటప్పటికి నాకు లాస్ అవుతుంది అంటే, Kiran గారు నీకు $100 నేను పంపిస్తాను అని చెప్పి పోస్టేజ్‌లో $100 పంపిస్తే నాకు ఒక $60తో బయటపడ్డా. అంటే
సో, ఇప్పుడెంత అవుతున్నాయండి? ఇప్పుడు ఇదేది 'హరిహర వీరమల్లు' అలాంటిదేదో చూసాను.
ఆ రోజుల నుంచి సార్ మీరు మొన్న ఇప్పుడు మీరు 'బాహుబలి 2' చూసారన్నారు కదండీ.
హ్మ్.
'బాహుబలి 2' అమెరికాలో దగ్గర దగ్గర 20 మిలియన్ బిజినెస్ చేసింది సార్.
డాలర్లు.
ఆ!
మీరే రూపాయలు చెప్పకండి.
$20 మిలియన్. ఆ!
డాలర్లు.
$20 మిలియన్ బిజినెస్ చేసిందండి. Which is more than about 70-80% of Hollywood movies too. ఇప్పుడు హాలీవుడ్ సినిమాల కంటే కూడా ఎక్కువ.
హ్మ్.
అంటే మీరు 'సూపర్ మ్యాన్' అట్లాంటివి పక్కన పెడితే, అంటే ఎక్కువ మటుకు ఇప్పుడు సెకండ్ లెవెల్ వాళ్ళు చేస్తారు కదా సినిమాలు. ఆ సినిమాల కంటే ఇది ఎక్కువొచ్చినాయి. సో,
హ్మ్. I doubt it. Superman I mean
అంటే 'సూపర్ మ్యాన్' కాదు. అంటే I am not comparing with Superman and all that. అయన్నీ ఎక్కువ వెళ్తాయి సార్ అవి. నేనంటే నేను చెప్పేదేంటంటే ఒక కంపారిటివ్‌గా ఒక చిన్న సినిమాలతో పోల్చుకుంటే, అమెరికాలో చిన్న సినిమాలతో పోల్చుకుంటే, థియేటర్‌లో జరిగే సినిమాలతో పోల్చుకుంటే.
yeah! 'Baahubali' raised the bar.
ఆ! హ్మ్. యాహ్! అంటే ఇవాళ రోజున అమెరికా అనేది $20 మిలియన్ బిజినెస్ సార్ ఇవాళ. Which is a lot of money. అంటే మనం అప్పట్లో
So, let me bring it. 'Baahubali' వచ్చేసి 7, 8 ఏళ్ళు అవ్వలా?
ఆ! అయిందండి. ఆ తర్వాత ఇప్పటి వరకు ఆ సినిమాని కొట్టిన సినిమా రాలేదు.
7, 8 ఏళ్ళు, I mean ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఇంకా పెరిగుండాలే ఇది.
రాలేదు సార్. తర్వాత అంటే ఆ సినిమాని కొట్టిన సినిమా రాలేదు. అదే మాక్సిమం.
ఇది 'ఆర్ఆర్ఆర్' వచ్చిందనుకున్నానే.
'ఆర్ఆర్ఆర్' కూడా దానంత లేదు సార్. అంత లేదు.
దానంత లేదా?
అంత లేదు. అంటే అది ఇప్పుడు కూడా హైయెస్ట్ అది. అంటే ఇప్పుడు అది హైయెస్ట్. దాని తర్వాత 20 మిలియన్. ఆ తర్వాత 'పఠాన్' అని చెప్పి షారుఖ్ ఖాన్ సినిమా ఒక 19 మిలియన్ ఎంతో చేసింది.
హ్మ్.
సో, అంటే రఫ్లీ అబౌట్ 15-19 మిలియన్ మధ్యలో అట్లా ఉన్నాయి సార్ అంతే. అంటే అంటే
నేను ఏదో ఒక బాలకృష్ణ సినిమా చూసానండి. ఇంక నేను డిసైడ్ అయిపోయాను. ఈ మాస్ హీరోల సినిమా ఏది నేను అమెరికాలో థియేటర్‌లో even if it is greatest movie I am not going to see. ఎంత దరిద్రంగా బిహేవ్ చేస్తారంటే మన జనాలు. ఆ ఇండియాలో ఉన్న ఫ్యాండమ్ అంతా ఇక్కడికి తీసుకొచ్చి పూలు చల్లటాలు ఇయన్నీ నాకు అప్పుడు నాకు ఇండియాలోనే నచ్చేది కాదు.
ఆ! ట్రూ.
ఇక్కడ ఇంకా నచ్చదది.
ట్రూ. అంటే మధ్యలో అంటే మీరు ఈ 2 మూవ్‌మెంట్లు చెప్తున్నాను చూడండి. మనకి ఎప్పుడైతే పాత థియేటర్లు కొనుక్కొని మనం ఊరు బయట చేసుకున్నామో అక్కడ
ఎక్కడ మీరు పాత థియేటర్‌లు ఇక్కడ కొనుక్కుంటున్నారా?
ఇక్కడ కొనుక్కున్నారు. హ్మ్.
ఆ!
ఇక్కడ కొనుక్కొని అక్కడ ఏసేవాళ్ళన్నమాట. ఎప్పటి వరకు అయిందంటే ఇది 2013, 14 దాకా అట్లా నడిసేది సార్ సినిమాలు.
హుహు.
పాత థియేటర్‌లో ఏసేవాళ్ళు. అక్కడ ఏమయ్యేదంటే ఈ థియేటర్‌లో ఓనర్‌లు కూడా మనోళ్ళే. They know that these people will come and do the destruction. అంటే ఎందుకంటే పేపర్‌లేస్తారు. అదంతా వాళ్ళకి తెలుసు. సో, అది గివ్ అండ్ టేక్‌లో ఉండేది సార్. ఇప్పుడంటే మనకి మనం ఇండియన్స్ అంటాం గానీ, ఇప్పుడు ఏ ఫుట్‌బాల్ ఫైనల్సో ఏదన్నా అయితే మీరు ఆ స్టేడియం దగ్గరికెళ్ళి చూస్తే పొద్దున్నే కల్లా బీర్ బాటిల్ గాని, అయి గాని, ఇవి గాని, గాని చెత్త చెత్త చేస్తారు.
ఉంటాయి. Yeah! I mean
అంటే మనం ఏమి అంత సివిలైజ్డ్‌గా అమెరికన్స్ ఏమి అంత సివిలైజ్డ్‌గా ఉన్నారు. మనం సివిలైజ్డ్‌గా లేమని.
no, I don't disagree. ఎందుకంటే నేను చెప్తానండి.
ఆ!
నేను ఫుట్‌బాల్ గేమ్స్ చూసేవాడిని. టెన్నెస్సీలో ఉన్నప్పుడు 4 ఇయర్స్, 4 ½ ఇయర్స్ నేను ఆల్‌మోస్ట్ 5 ఇయర్స్ ఉన్నానక్కడ. ఆ 5 ఇయర్స్‌లో 4 సీజన్స్ ఫుట్‌బాల్. ఫుల్ సీజన్స్ క్రికెట్‌కి అన్ని హోమ్ గేమ్స్ అన్నీ చూసేవాడిని.
అదేలెండి.
మాది స్టూడెంట్స్ సెక్షన్‌లో ఇచ్చేవాళ్ళు నాకు. అక్కడ స్టూడెంట్ సెక్షన్‌లో అంటే మంచి సీట్లు కూడా. పైనుంచి అప్పుడేంటంటే ఈ నా దగ్గర ఇంకా ఉన్నాయి. అప్పటి ప్లాస్టిక్ కప్స్. ఆ ప్లాస్టిక్ కప్స్ కొంచెం స్టర్డీగా ఉండేయి. అవి దాంట్లో కోకు అలా డ్రింక్స్ మళ్ళీ ఇంకేమైనా తెచ్చి పోసుకునేవాళ్ళేమో.
చేసేవాళ్ళు.
ఇప్పుడు ఆల్కహాల్ అమ్మట్లేదు అక్కడ. బీర్ కూడా తాగేవాళ్ళేమో. ఒక ఆ కప్పులు ఇట్లా కింద ఆళ్ళకి మీదకి ఇసిరేసేవాళ్ళయి.
హ్మ్.
ఒకసారి ఎవడో నాకు ఇసిరేసాడు. దాంట్లో ఐస్ ఉంది.
ఆ!
ఆడు ఇసిరేయటం సరికి ఐస్ పడిపోవాల. సో, ఐస్‌తో పాటు వచ్చి ఇక్కడ కొట్టింది నాకు.
అదేలెండి.
So, I still remember that.
హ్మ్.
I was like కళ్ళు తిరిగిపోయినాయి. Anyway sorry.
అంటే ఇదంతా mob mentality sir ఇది.
Yeah! That kind of behaviour ఇక్కడ కూడా ఉందని అక్నాలెడ్జ్ చేస్తూ నా ఎక్స్‌పీరియన్స్ చెప్తున్నాను.
ఆ! ఆ! యాహ్! ఇదంతా మాబ్ మెంటాలిటీ సార్. అంటే ఇప్పుడు అంటే ఈ డీసెన్సీ అది అనేది అంత కల్చర్డ్‌గా ఉంటాం అనేది. అంటే మనం మనల్ని మనం తక్కువ చేసి చూసుకుంటాం గానీ, మనకంటే కూడా ఈళ్ళు ఇంకా హీనంగా ప్రవర్తిస్తారు. మనం మనం చేసేదేంటంటే మన థియేటర్‌లో చేసేవాళ్ళం.
నేను యూనివర్సల్‌గా కండెమ్ చేస్తున్నానండి.
ఆ!
అంటే యాహ్!
యూనివర్సల్‌గా కండెమ్ చేయాలి. ఆ! ట్రూ. ట్రూ. కాకపోతే ఏమైందంటే అండి, ఈ 2013, 14 నుంచి ఎప్పుడైతే వీళ్ళు ఈ సినిమా బిజినెస్ అనేది సెంట్రలైజ్ అయిపోయి, ఇప్పుడు ఏఎంసీకో లేకపోతే సినిమార్కో లేకపోతే వీళ్ళకి ఇస్తం మొదలెట్టారు. మొదలెట్టేటప్పటికి వాళ్ళకి ఇబ్బందవుతుంది. ఎందుకంటే వాళ్ళ థియేటర్‌ని ఎప్పుడు హై స్టాండర్డ్స్‌లో మెయింటైన్ చేసుకోవాలి అనుకునేటప్పుడు, ఒక షో అయిపోయిన తర్వాత నెక్స్ట్ షోకి ఆళ్ళకి 15 నిమిషాల కంటే ఎక్కువ టైమ్ ఉండట్ల. ఎందుకంటే మన సినిమాలు అందులో 3 గంటలు, 2 గంటల 50 నిమిషాలు అట్లా ఉంటాయి. ఇంగ్లీష్ సినిమాలంటే గంటన్నరలో తేల్చేస్తాడు అటో ఇటో.
<laughs>
సో, చేసేటప్పటికి అప్పుడు థియేటర్‌లో ఉన్నోళ్ళు చాలా మంది లోపలికొచ్చి "you are not behaving very well. మేము థియేటర్ మూసేయాల్సొస్తది, ఆపేయాల్సొస్తది" అని చెప్పి షోలోంచి కొంతమందిని బయటికి పంపించిన ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయి. అంటే మీరు మీ దృష్టిలోకి వచ్చిందో లేదో గాని వచ్చినాయి.
ఆ!
అంటే మనం కొంత బిహేవియర్ అనేది ఓవర్ బోర్డ్ అయ్యాము అనేది నిజం.
అంటే ఈవెన్ అంటే ఇప్పుడు మనకి మామూలుగా రూల్స్, అమెరికాలో రూల్స్ ఏంటంటే థియేటర్‌లో మీరు డ్రింకింగ్ చేయకూడదు. అట్లాంటివి కూడా ఉంటాయి. సో, అవి కూడా మనోళ్ళు కట్ చేసి ఆ బ్యాగుల్లో ఏదో తెచ్చుకొని తాగుతూ మొదలెడుతున్నారు. ఇట్లాంటియన్నీ కూడా జరుగుతుంది థియేటర్‌లో. థియేటర్‌లో ఉన్న శాంక్టిటీ, మన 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 ఇమేజ్‌ని మనమే తగ్గించుకోవడానికి ఎంత కష్టపడుతున్నామో మీకు చెప్తున్నాను ఇప్పుడు. అంటే అట్లా థియేటర్ బిజినెస్ అనేది బాగా పెరిగిపోయిందండి. ఇవాళ రోజున అంటే ఇప్పుడు మనం బ్యాక్ టు బిజినెస్ చూసుకుంటే ఒక టెక్సాస్‌లో, ఒక డాలస్‌లో దగ్గర దగ్గర ఒక 16, 17 థియేటర్‌లో కనీసం ఒక స్క్రీన్ మన సినిమాలే నడుస్తాయి సార్. కొన్ని థియేటర్‌లో అయితే 6, 7 స్క్రీన్‌లు కూడా నడుస్తాయి మనకి.
యాహ్!
అంటే అంత అంత వాస్ట్ అమౌంట్ ఆఫ్ బిజినెస్‌కెళ్ళిపోయింది. ప్లస్ ఒకప్పుడు ఈ ఇండియన్ థియేటర్‌లో చూసుకుంటే, ఇండియన్ థియేటర్‌లో సినిమా ఏస్తే మేము స్టాండర్డ్‌గా $300 రెంట్ అని చెప్పి ఇచ్చేవాళ్ళం థియేటర్‌కి. అప్పుడు అంతకంటే రెంట్ ఉండేది కాదు. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఇంగ్లీష్ ఈ సెంట్రలైజ్డ్ అయ్యేటప్పటికి 40-45% వాళ్ళు డెఫినిట్‌గా మనకొచ్చే రెవెన్యూ తీసుకుంటారు. ఇప్పుడు మీరు 20 మిలియన్ అని చెప్పి నేను బాహుబలి చెప్పినా అది ఫుల్ కలెక్షన్. దాంట్లోంచి దగ్గర దగ్గర 8 9 మిలియన్ పోయి ఈ థియేటర్‌లకి వీళ్ళకెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు 11 మిలియనో, 12 మిలియనో వాళ్ళకొస్తది. మళ్ళీ వాళ్ళు మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేసి ప్రొడ్యూసర్‌కి పంపించి లేకపోతే వాళ్ళు కొనుక్కుని అట్లా అంటే ఓవరాల్‌గా చూసుకుంటే సినిమా బిజినెస్ చేసిన వాళ్ళలో దాదాపుగా 70-80% నష్టపోయారు సార్.
సరే. <laughs> సో, మీరు బిజినెస్ మీరిచ్చే సలహా దూరంగా ఉండండి అంటారు.
100% దూరంగా ఉండాలి సార్. అంటే ఇప్పుడు అంటే నేను ఈ సెంట్రలైజ్డ్ ఎందుకు చెప్తున్నానంటే అండి, ఒకప్పుడు డాలస్‌లో కొనుక్కుంటే ఇప్పుడు Kiran తుమ్మల డాలస్‌లో ఒక సినిమా కొనుక్కున్నాడు. వచ్చినా పోయినా Kiran తుమ్మలనే పోయేవాడు. ఇప్పుడు ప్రాబ్లమ్ ఏమవుతుందంటే ఈ సెంట్రలైజ్డ్ ఇది సీఎం మన ఏఎంసీ వీళ్ళందరూ ఏం చేస్తారంటే సెంట్రలైజ్డ్‌గా సెంట్రల్ డిస్ట్రిబ్యూటర్ పే చేస్తున్నారు డబ్బులు. పే చేసేటప్పటికి మన డబ్బులు మనకు రావు. మనం పోయి ఆ సెంట్రల్ డిస్ట్రిబ్యూటర్‌ని బాబు నేను డాలస్ టెక్సాస్ కొనుక్కున్నాను కదా! నాకు 20,000 కొనుక్కున్నాను కదా! నాకు వచ్చిన కలెక్షన్ అంతా నాకు పంపియి అంటే ఆయన ఏమంటాడంటే సినిమా డబ్బులు బాగా వచ్చినాయి. ఇంకో సినిమా వచ్చింది. దీనికంటే అద్భుతం, అది కూడా తీసుకో అంటారు. ఇప్పుడు మనకి ఇంకో సినిమా పడిపోద్ది. ఆ సినిమా పోయిందనుకోండి ఈ డబ్బులు రావు, ఆ డబ్బులు రావు.
యాహ్!
సో, అట్లా అంటే ఓవరాల్‌గా అంటే మనము ఒక అంటే దేనికి ఏ ట్రాన్సాక్షన్‌కి ఆ ట్రాన్సాక్షన్ క్లీన్‌గా ఉండట్లేదు సార్ బిజినెస్. దాంతో ఎక్కువ మంది సినిమాల్లోకి పోయినోళ్ళు ఇంపాక్ట్ అవుతున్నారు.
I have some curiosity. ఇప్పుడు నేను చూసినట్లో ఏదో 2, 3 సినిమాలు చూసాను. 'హరిహర వీరమల్లు' అంట ఎవరు పవన్ కళ్యాణ్ అది?
పవన్ కళ్యాణ్ సినిమా ఈ వారం రిలీజ్ అయిందండి.
ఏంటది హిట్టా? ఫ్లాపా?
సార్ అది అంటే ఫ్లాప్ సార్ సినిమా. సినిమా అయితే ఫ్లాప్ అండి. అంటే నాకు ఆ సినిమాతో ప్రాబ్లమ్ ఏంటంటే ఆ సినిమా గాని, మీరు ఇందాక చెప్పిన 'ఆర్ఆర్ఆర్' సినిమాతో గాని ప్రాబ్లమ్ ఏంటంటే ఇండియాలో ఎక్కువ మంది దగ్గర దగ్గర ఎక్కువ మందికి అసలు 90%కి history ఐడియా ఉండదు. హ్మ్. ఈ ఇది ఈ ఇప్పుడు హరిహర వీరమల్లు అనేది ఒక ఫిక్షనైజ్డ్ స్టోరీ.
హ్మ్.
దాంట్లో ఏంటంటే ఆదిలాబాద్‌లో ఇక్కడ మన ఆంధ్రా నుంచి ఒక వీరుడు కోహినూర్ డైమండ్ తీసుకురావడానికి అని చెప్పి ఢిల్లీకెళ్ళి ఔరంగజేబుతో పోరాడటం అనేది ఇది దాని స్టోరీ వృత్తాంతం.
హ్మ్.
అసలు అది హిస్టారికల్‌గా దాని సిగ్నిఫికెన్స్ లేదు. అది మనం చెప్పుకోవడానికి లేదు.
హ్మ్.
ఔరంగజేబ్‌కి హరిహర వీరమల్లుకి సంబంధం లేదు. అసలు హరిహర వీరమల్లు క్యారెక్టరే లేదు. నిజానికి ఎక్కడికి చెప్పుకోవాలంటే. ఇప్పుడు మీరు ఈవెన్ 'ఆర్ఆర్ఆర్' సినిమాలో కూడా ఏం చెప్తారంటే కొమరం భీమ్ అని చెప్పి ఆదిలాబాద్‌లో గౌండు నాయకుడు కొమరం భీము అప్పట్లో ఆయన స్థాయిలో పోరాడాడు. అలాగే ఆంధ్రాలో అల్లూరి సీతారామరాజు కూడా బ్రిటిష్ వాళ్ళతో పోరాడాడు.
హ్మ్.
వీళ్ళిద్దరూ ఫిక్షనల్‌గా ఒకే టైమ్‌లో ఢిల్లీలో ఉండి వీళ్ళిద్దరూ ఒక దానికి పోరాడితే ఎలా ఉంటది అనే వృత్తాంతం నుంచి రాజమౌళి తీసిన సినిమా 'ఆర్ఆర్ఆర్'.
హ్మ్.
సో, అంటే అది హిస్టారికల్‌గా రెలెవెంట్ కాదు. అంటే ఇలాంటి సినిమాలు తీసేటప్పుడు ప్రజలకి ఇది ఫిక్షనల్ స్టోరీ అనేది గట్టిగా చెప్పాలి. లేకపోతే అదే history అనుకునే దరిద్రపు ఆలోచనలోకెళ్ళిపోతారు.
<chuckles> సరే, ఎవరో కామెంట్ పెట్టారు. మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్‌లని హర్ట్ చేశారట.
సార్.
So anyway, let's not get into those personal.
లేదు లేదు సార్. అంటే సార్ ఇప్పుడు అంటే పర్సనల్ కామెంట్ కాదు సార్. అంటే ఇప్పుడు ఎక్కువ మంది ఆ థాట్ ప్రాసెస్ ఉంటదండి. నేననేదేంటంటే పవన్ కళ్యాణ్ అనేవాడికి నటన రాకపోతే 25 ఏళ్ళు సినిమా ఇండస్ట్రీలో ఉండడు. ఏ సినిమా పోయినా, ఏ సినిమా ఆడినా హీరో సంబంధం లేదు. ఎందుకంటే హీరో అనేవాడు సెట్‌లోకొస్తాడు. డైరెక్టర్ ఏది చెప్తే అది చేస్తాడు. ఆ చేసిన తర్వాత ఆ సినిమాని ప్రమోట్ చేస్తాడు.
Yeah!
ఆ! అంటే ప్రాబ్లమ్ ఏమవుతుందంటే ఇప్పుడు హీరో సెంట్రిక్‌గా సినిమాలు నడుస్తున్నాయి కాబట్టి హీరోని ఎక్కువ ఎక్కువ బ్లేమ్ చేస్తున్నారు గానీ, ఎన్టీఆర్ ఆ రోజుల్లో చెప్పేవాడు సార్.
హ్మ్.
ఎన్టీఆర్ "అరే సార్, ఇప్పుడు ఈ డైరెక్టర్ తప్పు తీస్తున్నాడు కదా! మరి మీరు ఆ డైరెక్టర్‌కి చెప్పొచ్చు కదా!" అంటే, ఎన్టీ రామారావు లాంటోడిని పెట్టుకొని ఫ్లాప్ సినిమా తీస్తున్నాడంటే ఇక ఆ డైరెక్టర్ ఎందుకు పనికిరాడు. ఇక ఆడెళ్ళిపోవాలి సినిమా ఇండస్ట్రీ నుంచి. ఆ! అంటే ఆ మాత్రం తెలివితేటలు లేకుండా సినిమాలు తీస్తే ఎట్లా అని.
I mean, I'm trying to focus this from the perspective of NRI Indians wanting to watch Hindi movies, Telugu movies అని చూసిన వాళ్ళకి, are they having good time or it is just
American perspective. Yes. అంటే
yeah!
Sir, ఇప్పుడు మనము అమెరికన్స్ లాగా పెరగలేదు సార్. మనము అంటే వేరే వేరే దేశాలు చూద్దాం. వేరే వేరే ఏరియాలు చూద్దాము. అంటే మన ఎఫోర్డబిలిటీ కూడా అంత ఉండేది కాదేమో చిన్నప్పుడు. సో, మనం
ఇంకా అది తప్ప ఇంకా వేరే ఇది లేదు. నేను పెరిగేటప్పుడు ఆ సినిమాలు తప్ప లేవు.
ఆ! Unfortunately or fortunately the prime entertainment media.
హుహు.
So, దాని గురించి అని చెప్పి మనం ఇండియా నుంచి ఇక్కడికి మన కల్చర్‌తో వచ్చినట్లుగానే మనం సినిమా అనే అభిమానం అనే దాంతో కూడా వచ్చాం. అంటే మన పిల్లలకి ఇప్పుడు మా అమ్మాయి కూడా చూస్తది Telugu సినిమా, చూడదని లేదు. తీసుకెళ్తే Telugu సినిమాలు చూస్తది. అంటే ఇప్పుడు నన్ను వదిలేసి మా ఆవిడ, మా అమ్మాయి కూడా సినిమాలకెళ్ళిపోతారు. <chuckles> అంటే ఏదైనా మంచి సినిమా ఉంది. నేను రానులే అనుకుంటే ఆళ్ళెళ్ళిపోతారు.
యాహ్!
అంటే సినిమాలనేది
సో, మరి ఇప్పుడు ఎవరు డబ్బులు చేసుకోకపోతే ఇంకెందుకండి ఈ సినిమాలు తీసుకురావడం? I mean like కొద్ది రోజులు ఆగితే వచ్చేస్తాయి కదా! మన నెట్‌ఫ్లిక్స్‌లోనో ఎందులోనో వచ్చేస్తాయి కదా!
అంటే కాకపోతే సార్ అంటే ఇప్పుడు ఆ సినిమాకి ఆ మొదటి రోజు చూసాము. ఆ యుఫోరియా అదంతా ఉంటది సార్. అంటే ఇప్పుడు 'మైకేల్ జాక్సన్' షో మనం ఇంట్లో చూడొచ్చు కదా!
సరే.
అని చెప్పి 'మైకేల్ జాక్సన్' దానికి ఎళ్ళకుండా ఉండం కదా సార్.
సో, మీరు మొదటి రోజు చూడటం అంటే నా చిన్న పర్సనల్ ఎక్స్‌పీరియన్స్‌తో చెప్పి ఈ టాపిక్ క్లోజ్ చేసి మూవ్ అవుదాం.
ఈవెంట్స్‌కెళ్తాం కదండీ. సార్.
నేను ఇంటర్మీడియేట్ చదివేటప్పుడు క్లాసులు ఎగ్గొట్టి సినిమాలు విపరీతంగా చూసేవాడిని. మొదటి రోజు ప్రతి సినిమా చూడాల్సిందే. అంత పిచ్చున్నాడిని ఇప్పుడు అస్సలు చూడట్లేదంటే మీరు నమ్మరు. ఇప్పుడు నా ఫ్రెండ్స్ చూస్తుంటారు ఈ షోలు. వాళ్ళు చెప్తారు, వీడు అటెండెన్స్ ప్రొఫెసర్ అటెండెన్స్ తీసుకోగానే నేను వెనక నుంచి వెళ్ళిపోయేవాడిని.
హ్మ్. నేను కూడా సార్.
సో, ఎళ్లి సినిమాలు చూసేవాడిని. నాకు బాగా గుర్తుంది. ఒక్కరోజు 5 సినిమాలు చూసా. పొద్దున్నే మార్నింగ్ షో నుంచి వాటెవర్ సెకండ్ షో వరకు చూసానేమో, 5 సినిమాలు చూసా. ఏమో ఈ సీన్ దీంటోదా, దాంటోదా, దాంటోదా కూడా అర్థం కాదు. ఇంకా ఇప్పుడు I mean when I go back and look at all the movies అయన్నీ చూసినట్లన్నిటిలో ఈ మాస్ హీరో టైప్ గాని ఏం లేకుండా ఏదో స్టోరీ ఉండి కొంచెం మంచి పాటలు ఉన్నాయే గుర్తున్నాయి నాకు. మిగతా ఇంకేమి గుర్తులేవు. So I'm just saying like the ones that are making impression are with the good story, good narration and then good songs. Vishwanath సినిమాలు గుర్తుంటాయి గానీ మిగతా ఏం గుర్తుండవు నాకు. సో చెప్పండి, సారీ.
అంటే మీరు కొంచెం మీకు కళాతృష్ణ ఎక్కువ. మాకు సార్, మేము కృష్ణ గారి అభిమానులం సార్. అంటే మేము కృష్ణ కూడా కృష్ణ గారి అభిమానులం.
అనుకున్నానా?
<chuckles> సార్ ఇప్పుడు అంటే దగ్గర దగ్గర 50 సంవత్సరాలు సార్ కృష్ణ గారు.
కృష్ణ గారు. యాహ్!
యాక్టింగ్ రాదంటారు. కరెక్టే. డాన్స్ రాదు. కరెక్టే. మరి 50 ఏళ్ళు సర్వైవ్ అయ్యాడు. <laughs> 50 ఏళ్ళు ఆ!
మీరు వీరాభిమానండి. ఆయనకున్న లోపాలన్నీ ఒప్పుకొని మరి.
ఆ! అదే సార్ ఇప్పుడు అంటే ట్రూ. అంటే కృష్ణ గారు అంటే నేను అంటే కృష్ణ గారి గురించి చెప్పేదేంటంటే, ఒక సినిమా మీరు 5 సినిమాలు చూసారంటున్నారు కదండీ. నేను 'అన్న తమ్ముడు' అని చెప్పి కృష్ణ మహేష్ బాబు సినిమా ఒకటొచ్చిందండి. నేను దాన్ని మార్నింగ్ షో, మ్యాట్నీ నేను చూసి మళ్ళీ ఫస్ట్ షో మా ఫాదర్‌తో పాటు చూసాను సినిమా. 3 రోజులు 3 షోలు ఒకటే సినిమా చూసాను.
ఓరి బాబు! నేను 5 సెపరేట్ చూసాను.
ఆ!
మీరు మరి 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 మరి
ఆ! 3 సార్లు ఒకటే సినిమా చూసాను. ఆ సినిమా మొత్తం కలిపి ఆడింది కూడా 5, 7 రోజులే.
<chuckles>
<chuckles> 7 రోజుల తర్వాత సినిమా ఎక్కడా లేదు. హైదరాబాద్‌లో లేదు. అంటే అంత చెత్త సినిమాని కూడా 3 సార్లు చూసాను నేను. సో, అంటే
మీరు మీరు వీరాభిమానులండి.
<laughs>